Hello friends, good morning. ఈరోజైతే ఎండ బాగానే వచ్చిందండి. నిన్న కూడా బాగానే వచ్చింది ఎండ. అంతకంటే ముందు రోజులన్నీ కూడా మబ్బులు, వర్షాలు. ఇంకా బట్టలు వేసానమాట వాషింగ్ మిషన్లో. నిన్న కొన్ని లైనింగ్లు తెచ్చుకుని పిండేసి ఆరబెట్టుకున్నాను. ఇది టూ అండ్ హాఫ్ మీటర్స్ ఒకటి, వన్ మీటర్ ఒకటి, అంటే ఒక టాపు ఒక బ్లౌజు కుట్టాలని. ముందుగా నేను తడిపి ఆరబెట్టుకుంటే తర్వాత టైం ఉన్నప్పుడు కట్ చేసేసుకోవచ్చు. బట్టలు అయితే అవుతున్నాయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులు అయితే చేసేసుకున్నాను. మా ఈరోజు స్పెషల్ వచ్చేసి ఆలు కాలీఫ్లవర్ వండాను. ఇంకా టిఫిన్ వచ్చేసి రవ్వ ఉప్మా చేశానండి, గోధుమ రవ్వ ఉప్మా. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేశాను. క్లీన్ చేసుకుని ఇంకా నేను రెడీ అయ్యి మిషన్ ఎక్కాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని, ఎందుకంటే పొద్దునంతా కూడా చాలా ఫాస్ట్గా పని చేస్తాం కదా, నీరసం వస్తుంది, వెంట వెంటనే పని చేయలేము. నేను నైట్ ఒక బాటమ్ కట్ చేసి పెట్టుకున్నానండి. నేను వీడియో అనేది ఏం షూట్ చేయలేదు దీని గురించి, ఎందుకంటే మన దాంట్లో చాలా ఉన్నాయి ఇలాంటి ప్యాంట్ కటింగ్లు, అందుకు నేను ఇంకా షూట్ చేయలేదన్నమాట. ఈ మూత చూసారా, ఇది నాకు బాటిల్కి వచ్చిన మూత అండి. దీన్నే కట్ వర్క్ కింద వాడతానమాట. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. నిన్న ఒక వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన స్టిచ్చింగ్ ఛానల్లో చూడండి. ఇంకా బట్టలు కూడా అయిపోయినాయండి. ఇవి తీసేసి పైన ఆరేసి వస్తాను. ఇక్కడ మనకి ఇది చూసారు కదా, ఈ బట్టలు తీసేసుకుని పైకి వెళ్ళి ఆరేసి రావాలన్నమాట. రెండు ఫ్లోర్లు ఎక్కాలి. అయితే పైన ఫ్లోరు ఖాళీ అవుతుందండి, వెకేట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు కాదు, ఒక త్రీ ఫోర్ మంత్స్లో. నిన్న వచ్చి చెప్పారనమాట, బాగా క్లోజ్గానే ఉంటారు, మీరు ఏమైనా తీసుకుంటారా, ఇల్లు ఇరుకుగా ఉంది కదా అని. ఇంకా మా వారితో అడిగాను, వద్దని చెప్పారండి. ఎందుకంటే పైన రేట్ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ కూడా మనకి వద్దులే, చిన్న ఫ్యామిలీకి అంతంత రేట్ టెన్ థౌజండ్ అలా ఉంటుందండి, ఇంకా వద్దనుకున్నాం అనమాట. ఇంకో నిన్న కుట్టిన ఫ్రాక్స్ చూపిస్తాను మీకు. కొరియర్ చేసేసాను నిన్నంతా, కొరియర్తోనే సరిపోయింది టైం అంతా కూడా. అయితే తిరుపతి మేడం గారిది అనమాట ఇవన్నీ కూడా. అమెరికాకి పంపించాలి వాళ్ళ అమ్మాయికి. నేను చేసిన ఒక చిన్న పొరపాటు ఏంటంటే, కొరియర్ డిటీడీసీలో పంపిస్తాను యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా. ఎందుకో కాస్ట్ కొంచెం సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి పార్సల్ చేద్దాం పోస్ట్ ఆఫీస్ అని వెళ్ళాను. ఆమె ఏమందంటే వన్ కేజీ కంటే ఎక్కువ తీసుకోను వన్ పర్సన్ దగ్గర నుంచి, మాది చిన్న పోస్ట్ ఆఫీసు అని చెప్పారనమాట. ఎలాగో బ్రతిమలాడి పోస్ట్ చేయించారనమాట. తీసుకున్నారు ఫైనల్గా. ఒక్కొక్క మొత్తానికి రెండు కేజీలు ఉందండి. ఎలాగో బ్రతిమలాడితే తీసుకున్నారు. తర్వాత మెసేజ్ పెట్టారనమాట మేడంకి, ఇలాగ చేసేసానండి కొరియర్ అని. అయ్యో ఎందుకమ్మా దాంట్లో చేసావు, లేట్గా వస్తుంది, డిటీడీసీలో అయితే వన్ డేలో టూ డేస్లో వచ్చేస్తుంది కదా అని. తర్వాత అనిపించింది అవును కదా, మళ్ళీ ఇక్కడ నుంచి అమెరికాకి వెళ్ళాలి, మళ్ళీ లేట్ అవుతుంది, అనవసరంగా చేశానా అని చాలా బాధపడ్డాను అనమాట. ఇంకా ఇప్పటి నుంచి చాలా లేట్ అయిపోతుంది. లోకల్ అయితే పర్లేదండి, మరీ వేరే ఊరైతేనే ఇబ్బంది అనమాట. ఇంకా చిన్న పాపది. సో వీలైతే ఈరోజు చూపిద్దాము అనుకుంటున్నా ఈ అన్నీ కూడా, కటింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా. ఈ ఫ్యాబ్రిక్ నేను కూడా తీసుకున్నానండి, వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు. యాక్చువల్గా టూ మీటర్స్ తీసుకున్నాను, హాఫ్ మీటర్ అనేది మేడంకి యూజ్ చేస్తాను అనమాట. కొంచెం హ్యాండ్స్ కోసము ఎక్స్ట్రా క్లాత్ పడింది. ముందు చెప్పలేదు అంబ్రెల్లా హ్యాండ్స్ కావాలని, తర్వాత చెప్పేసరికి నా దగ్గర ఉన్న క్లాత్ యూస్ చేశాను. ఇంకా one and half Mann one and half metre ఉంది కదా, దాంతో నేను మీకు చూపిస్తాను. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అను గారి దగ్గర నుంచి తీసుకున్నాను, Anu A R fashion Instagram page నుంచి తీసుకున్నాను. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. పన్నా వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ పన్నా అనమాట. నేను ఏదైతే చూపిస్తున్నానో దాని గురించి మాత్రమే చెప్తున్నానండి. మళ్ళీ వేరే కలర్స్ బుక్ చేసుకుని అక్క నువ్వు చెప్పిన క్వాలిటీ లేదంటే మాత్రం నాకు సంబంధం లేదు. ఎందుకంటే అభిమానం అనమాట, అంతే. ఫస్ట్ నుంచి నాకు ఏ ఫ్యాబ్రిక్ అంటే ఆ ఫ్యాబ్రిక్ ఇచ్చారు, ఆ అభిమానంతో చెప్తున్నాను తప్ప ఇంక అంతకుమించి ఏమీ లేదండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో నిన్న నైట్ అయితే ఒక శారీకి లేస్ వేయమని ఎప్పటి నుంచో ఒక కస్టమర్ అడిగారండి. ఇంకా నిన్న కొంచెం ఫ్రీ అయితే ఇంకా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ పీకో ఫాల్ చేయించేసి ఉంచేసాను, అప్పుడు దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మనకి ఫాల్ దగ్గర కొంచెం వదిలేసుకుని స్టార్ట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కట్ వర్క్ వచ్చింది చూడండి, కట్ వర్క్ వచ్చింది. ఆ కట్ వర్క్ అనేది కిందికి రావాలి. యాక్చువల్గా నేను ఇది వరకు ఒక త్రీ మంత్స్ బ్యాక్ నేను ఇలాంటి లేసే సేమ్ కస్టమర్కి వేశాను. అయితే కొంచెం కట్ వర్క్ అనేది కిందకుంటేనే బాగుంటుందని చెప్పాను అనమాట. నేను చెప్పాను బాగుంది చూడడానికి, కానీ కాళ్ళ దగ్గర గీసుకుపోయినట్టు ఉంటుంది, పైకి వేసేసి ఏం పర్లేదులే లుక్ లేకపోయినా అని అన్నారనమాట. సో ఇది వచ్చేసి కొంచెం పైకి వేయాలి. అయితే కట్ వర్క్ అనేది కిందికి రావాలన్నమాట. సో లేస్ వేయడానికి ఎంత ఛార్జ్ చేస్తానంటే నేను హండ్రెడ్ రూపీస్ అనుకుంటున్నానండి. ఎందుకంటే ఏరియాని బట్టి ఉంటుందండి. చాలామంది అంటున్నారు మీరు ఎందుకు అక్క కాస్ట్ చెప్పట్లేదు, ఫ్రాకులు కుడుతున్నారు కానీ కాస్ట్ చెప్పట్లేదని. నాకేంటంటే వీడియోలో చెప్తుంటే కొంతమంది ఇంత తక్కువ అని అంటున్నారనమాట, ఏదో చీప్గా మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది మరీ ఇంత ఎక్కువ, మా దగ్గర వంద రూపాయలే, మా దగ్గర ఎనభై రూపాయలు అని. సో ఇదంతా ఎందుకు తలనొప్పి అని చెప్పేసి నేను అసలు ఏం చెప్పట్లేదు అనమాట. ఒకటే కామెంట్ చేస్తున్నా ఎవరైనా అడుగుతుంటే, మీ ఏరియాలో ఎంత నడిస్తే అంత పది రూపాయలు తక్కువ తీసుకోండి, మీ దగ్గరికి వస్తారని చెప్తున్నాను. సో దయచేసి నన్ను ఇంకా కాస్ట్ మాత్రం అడగకండి. ఇలాంటి కామెంట్స్ అయితే ప్రతి వీడియోలో నాకు కనిపిస్తూనే ఉంటున్నాయి అనమాట, అంత తక్కువ అంత ఎక్కువ అని. మా ఏరియాని బట్టి మేము తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి Hyderabad main city, living cost కూడా ఎక్కువే ఉంటుంది. మనకి ప్రతిదీ కొనుక్కోవాలి, ఏవి ఫ్రీగా రావు, రెంట్లు కూడా ఎక్కువే కాబట్టి బయటకన్నా ఒక యాభై రూపాయలు తక్కువ తీసుకుని నేను కుడుతున్నాను అనమాట, అంతే డిఫరెన్స్. సో అదనేది మీ ఏరియాని బట్టి తీసుకోండి. నేనైతే ఇంకా ఇప్పటి నుంచి అయితే నేను వీడియోలో చెప్పనండి ఎంత తీసుకుంటున్నాను ఏంటని. ఎంతమంది అడుగుతున్నారు ఫ్రాక్ ఎంత తీసుకుంటున్నారంటే ఇంకేం చెప్తాము, సిక్స్ హండ్రెడ్ అన్నాను అనుకో, వేరే వాళ్ళు కామెంట్ చేస్తారు అక్క రెండు వందలు ఇవ్వడం ఎక్కువ అక్క మా ఏరియాలో అని. ఇంకా అలా ఉంటుంది. ఇంకా అందుకని కొంతమంది థౌజండ్ అక్క మా ఏరియాలో నువ్వు అంత చీప్గా తీసుకుంటున్నావు అని. సో ఈ తలనొప్పులు ఎందుకని నేను చెప్పడం వదిలేశాను అనమాట. ఇక్కడ చూడండి కార్నర్కి వచ్చేసరికి చాలామందికి రాదు. మీరు ఏం చేస్తారంటే ఇలా ఫోల్డ్ చేసేసేయాలి అంతే, చాలా సింపుల్. ఇలా ఫోల్డ్ చేసేసుకుని క్రాస్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసి మన వైపుకి. ఇదే మెయిన్ రీజన్ నేను రేట్లు చెప్పకపోవడానికి, ఇదే మెయిన్ రీజన్ అనమాట. కొంత చీప్గా మాట్లాడుతున్నారు, కొంతమంది అమ్మో ఇంత అని మాట్లాడుతున్నారు. సో మీ ఏరియాని బట్టి మీరు తీసేసుకోండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. రెండో కార్నర్ చూపిస్తాను.
ఒక్కొక్కసారి నేను థౌజండ్ తీసుకుంటానండి లాంగ్ ఫ్రాక్స్కి. మరీ అంత ఎక్కువ అక్క, మా ఇంటి దగ్గర రెండు వందల యాభై ఇవ్వడమే ఎక్కువ అని అంటారనమాట. కానీ ఇక్కడ అలా కాదు, ఇక్కడ నేను తీసుకున్న థౌజండ్ రూపీస్ దానికి బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. సో నేను ఫైవ్ హండ్రెడ్ తక్కువ తీసుకున్నట్టే కదా, అలా ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక పది రూపాయలు తక్కువ అటో ఇటో తీసుకోండి మీరే, ఇంకా నన్ను అడగండి. సో ఇది పళ్ళు కాబట్టి కట్ వర్క్ కనిపించేలా కుడుతున్నాను, ఏం గీసుకుపోదు, కాళ్ళ దగ్గర అయితేనే గీసుకుపోతుంది కదా. కొంచెం ఇలా కట్ వర్క్ కనిపించేటట్టు స్టిచ్ చేస్తున్నాను ఇలాగా. ఇక్కడ కార్నర్కి వచ్చేసరికి చూడండి, ఇలా ఇలా అనాలన్నమాట. ఓకేనా, ఇంకోండి ఇలాగా. ఓకే, ఇలా రావాలి. చూసారా, మళ్ళీ చూపిస్తాను. ఇలాగా ఫోల్డ్ చేసేయాలి అంతే లైట్గా. మళ్ళీ ఇటువైపుకి పెట్టేసుకుని ఇలా బ్యాక్కి వెళ్ళి మళ్ళీ తిప్పేసుకుని కుట్టుకుంటూ వచ్చేయాలి. దీనికి నాకైతే డబల్ స్టిచ్ వేయాలండి. ఇప్పుడు నేను ఒక స్టిచ్ వేస్తున్నాను కదా, దాని పక్కన మళ్ళీ ఇంకో స్టిచ్ వేయాలన్నమాట. అంటే లేస్ అనేది పైకి లేచినట్టు వస్తుంది, అలా లెక్కు లెక్కకుండా ఉండటానికి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ స్ట్రైట్గా చూడండి, ఇలా స్ట్రైట్గా కట్స్ అనేవి, కట్ వర్క్ అనేది బయటకు రాకూడదు, ఎందుకంటే మళ్ళీ మనకి నెక్ దగ్గర గుచ్చుకున్నట్టు వస్తుంది. అందుకని లోపలికే పెట్టేసి స్టిచ్ వేసేస్తున్నా. ఇంకా లోపలికే పెట్టేసి అని చెప్పారనమాట. బయటకు పెడుతుంటే కాళ్ళ దగ్గర గీసుకున్నట్టు వస్తుందంట. లేస్ కదా, స్టిఫ్గా ఉంటుంది అనమాట. అదే మనం కట్ వర్క్ బయట వేయిస్తే థ్రెడ్తో కాబట్టి స్మూత్గా ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. చూడండి, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి.
ఇలా స్ట్రైట్గా మొత్తం కూడా ఇంకొక స్టిచ్ వేయాలండి పక్కన, ఆ కట్స్ కంటే కొంచెం ముందుకు వేయాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇక్కడ ఏమైనా పిన్స్ ఉంటే తీసేసేయండి, మళ్ళీ సూది ఇరిగిపోతుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇటు తిప్పేసేయండి. ఇంకా పక్కనే చెప్పాను కదా, పక్కనే స్టిచ్ వేసుకోవాలన్నమాట. సో నిన్నైతే ఇది ఒక్కటే చేశానండి, ఇంకా వేరే పనులు ఏం చేయలేదన్నమాట. కొంచెం రెస్ట్ తీసుకున్నాను, ఎందుకంటే లెవెన్ థర్టీ వరకు ట్వెల్వ్ వరకు కూడా నాకు కొరియర్తోనే సరిపోయింది. అక్కడికి వెళ్ళడము, వాళ్ళేమో ఇవి తీసుకోను వన్ కేజీ ఉందనడం, తర్వాత ఎలాగో బ్రతిమలాడి ఇచ్చిన తర్వాత కొంచెం అప్సెట్ అయ్యాను అనమాట. అనవసరంగా పార్సల్ చేసినట్టున్నాను పాపం, ఇంత కష్టపడి కుట్టి టయానికి ఇవ్వలేకపోయానని బాధతో ఉన్నాను అనమాట. కొంచెం నేను సెన్సిటివ్ మైండ్ అండి, ప్రతిదానికి ఫీల్ అయిపోతూ ఉంటాను అనమాట. అనవసరంగా పార్సల్ చేసినట్టున్నాను, చెప్పాల్సింది ముందే, నేను కాస్ట్ తక్కువ అవుతుందేమో అనుకున్నాను అనమాట. కానీ మనకి అర్జెంట్ టైంలో డబ్బులు చూసుకోకూడదండి. ఇప్పుడు నేను అది ఎప్పుడు వెళ్తుందో, వాళ్ళు పాపం ఎప్పుడు అమెరికా పంపిస్తారో, సో అదంతా కొద్దిగా అప్సెట్లో ఉన్నాను. ఇంకా ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయింది. ఇంకా లంచ్ చేసి ఇంకా కొంచెంసేపు పడుకున్నాను. ఇంకా స్కూల్ టైం అయితే పిల్లలు స్కూల్కి తీసుకొచ్చి, స్కూల్ నుంచి తీసుకొచ్చి హోంవర్క్ చేయించేసి మళ్ళీ ట్యూషన్ పంపిన తర్వాత ఇంక ఇది ఒకటే కుట్టాను అనమాట, ఇంకేం కుట్టలేదు నిన్న. ఇంకా కొన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేశానండి స్టిచ్చింగ్కి సంబంధించినవి. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. ఈ కార్నర్స్ దగ్గర చాలా ఇంపార్టెంట్, ఇవి మెయిన్ ఇంపార్టెంట్ మనకి. చూడండి ఇవి ఎంత బాగా వచ్చింది చూసారా, అలా రావాలన్నమాట. సో నేను చెప్పిన టిప్స్తో కనుక కుట్టి చూడండి, బాగా వస్తుంది. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే హండ్రెడ్ తీసుకుంటాను, ఇదే లాస్ట్లో చెప్పడం, ఇంకా నేను కాస్ట్ అయితే చెప్పను, మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు, ఓకేనా.
ఇది వచ్చేసి మొన్న డిజైన్ చేసిందండి. ఇది కట్ వర్క్ అనమాట. హ్యాండ్కి ఏమో అదే కట్ వర్క్ అంటే స్కాలప్ నెక్ అంటారు, స్కాలప్ హ్యాండ్స్ అంటారు, అలా కట్ వర్క్ రావడాన్ని. వెనకాల హ్యాంగింగ్స్. ఈ కస్టమర్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అనేది పైకి లేచినట్టు వస్తుంది, బొటిక్స్లో కుట్టించారంట, బాగాలేదని చెప్పి మన దగ్గరికి వచ్చారు. సో నేనైతే కుట్టించాను, మళ్ళీ వస్తే చెప్తాను మీకు మళ్ళీ కస్టమర్ వచ్చారని. రాకపోతే ఇంకేం చేయలేము, మనం ఇవ్వాల్సిన ఎఫెక్ట్స్ అయితే మనం ఇవ్వాలండి. ఇంకా సెట్ అయితే అవుతుంది, లేకపోతే లేదు. మనకైతే mostly ninety nine point nine percent అయితే సెట్ అయిపోతుంది. చూసారు ఎంత అందం వచ్చిందో. ఏదైనా డిజైన్ పెట్టమన్నారనమాట. హ్యాండ్కి ఇలా కట్ వర్క్ పెట్టుకుంటే బాగుంటుంది లుక్ అనేది అని చెప్పాను. సింపుల్గా వెనకాల వచ్చేసి నెక్ రౌండ్గా హ్యాంగింగ్స్. సో చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి ఇలా హ్యాండ్కి కట్ వర్క్ ఇవ్వడం. అయితే పెద్దగా ఇవ్వచ్చు, చిన్నగా కూడా ఇవ్వచ్చు, మీరు తీసుకున్న మూతను బట్టి అనమాట. పెద్ద మూత తీసుకుంటే పెద్దగా వస్తుంది, చిన్న మూత తీసుకుంటే చిన్నగా వస్తుంది. అంటే మన సైజుని బట్టి ఇస్తే బాగుంటుంది లుక్ అనేది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.